జ్యోతిష్యం ప్రకారం హంస రాజయోగం ఏర్పడనుంది. ఇక జ్యోతిష శాస్త్రంలో ప్రతి మాసంలో రాజయోగాలు ఏర్పడుతుంటాయి. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెలలో అనేక యోగాలు ఏర్పడనున్నాయి. అందులో హంస రాజయోగం ఒకటి. దీని వలన కొన్ని రాసుల వారికి అనేక లాభాలు కలుగుతాయి. అక్టోబర్ పంతొమ్మిదిన శక్తివంతమైన కుజగ్రహం కర్కాటక రాశిలోకి సంచారం చేయనుంది. దీని వలన హంస రాజయోగం ఏర్పడుతుంది. అదేవిధంగా నవంబర్ పదకొండున అదే రాశిలో ఉన్న బృహస్పతి తిరోగమనం చేస్తాడు. తర్వాత డిసెంబర్ నెలలో మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. దీని వలన రెండు రాసుల వారు ప్రమాదాల నుంచి బయటపడ్డమే కాకుండా అనేక లాభాలు అందుకోనున్నారు. ఇక మకర రాశి వారికి ఏడవ స్థానంలో బృహస్పతి ప్రవేశిస్తాడు. దీని వలన వీరికి పట్టిందల్లా బంగారమే కానుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది. ప్రమాదాల నుంచి బయటపడతారు. అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. ఊహించని మలుపులు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. మీరు ఈ సమయంలో ఏ ప్రయత్నం చేసినా అది సఫలమవుతుంది. స్నేహితులతో చాలా ఆనందంగా గడుపుతారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. అనుకోని విధంగా మీ జీవితం మలుపు తిరుగుతుంది. ఈ సమయం మొత్తం మీకు అద్భుతంగా ఉండబోతుంది. ఇక మిథున రాశి వారికి బృహస్పతి సంచారం అదృష్టాన్ని తీసుకొస్తుంది. కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశం ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. పట్టిందల్లా బంగారమే కానుంది. మీ కృషికి తగిన ఫలితం కూడా లభిస్తుంది. అలాగే మిథున రాశి వారికి ఈ సమయంలో గొప్ప గొప్ప అవకాశాలు రావడం ప్రారంభమవుతాయి. దీంతో పాటు జీవితంలో ముఖ్యమైన అధ్యయనాలు ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. ఇక సమాజంలో కీర్తి ప్రతిష్టలతో పాటు గౌరవం కూడా లభిస్తుంది. అంతేకాదు ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.